అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్, అదేవిధంగా మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటి కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన వాట్సాప్ గ్రూప్, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేసుకున్నారనుకోండి, బ్లూ కలర్లో లింక్స్ అనేటువంటివి వస్తాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు క్లిక్ చేసుకొని మన గ్రూప్స్లో జాయిన్ అవ్వడం ద్వారా ఈ రకమైనటువంటి free material, daily current affairs అనేటువంటి కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి జరుగుతున్నాయి కాబట్టి క్విక్ రివిజన్కి సంబంధించి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటి రెగ్యులర్గా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అక్కడే మీకు రెండో మెసేజ్గా నా యాప్ యొక్క లింక్ ఉంటుంది, శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది. చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో మీకు అందుబాటులో ఉన్నది. క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలకు సంబంధించిన చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అనేటువంటివి మీకు అందులో ఉన్నాయి. ప్రతి సెషన్లో కూడా చాలా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయి కాబట్టి యూజ్ చేసుకోండి. డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కామెంట్ సెక్షన్లో మీకు రెండో మెసేజ్గా పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక మొదటి అంశం కనుక చూసుకుంటే వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల ఖాళీల భర్తీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. నేడో రేపో నోటిఫికేషన్ విడుదల అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అంటే యాభై రెండు పోస్టులకు సంబంధించి ఆల్రెడీ నిన్న మనకు నోటిఫికేషన్ అనేటువంటి రిలీజ్ కావడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఇక్కడ మనకు ఆరు వేల ఖాళీలకు సంబంధించి భర్తీకి సంబంధించి మూడు నోటిఫికేషన్లు అనేటువంటివి రానున్నాయి. వాటికి సంబంధించి కూడా రేపో ఎల్లుండో దానికి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా రానున్నాయి. ఈ రోజు కూడా ఒక నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం అనేటువంటిది ఉన్నది. పదమూడు వందలకు సంబంధించిన పోస్టులకు సంబంధించి ఒకసారి క్లియర్గా చూద్దాం. మొత్తానికైతే మళ్ళీ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది మొదలైంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చెప్పొచ్చు. ఇక్కడ నేడో రేపు నోటిఫికేషన్ విడుదల. తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఉద్యోగాల జాతరకు శ్రీకారం చుట్టింది. వైద్యారోగ్య శాఖలో ఆరు వేల ఆరు వందల నలభై ఖాళీలను భర్తీ చేసేందుకైతే వేర్వేరుగా మూడు నోటిఫికేషన్లు జారీ చేయాలని మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్ణయించింది. ఈ మేరకు ఒకటి రెండు రోజుల్లో జారీ చేస్తామని రిక్రూట్మెంట్ బోర్డు వర్గాలు అయితే తెలిపాయి. Assistant professor, dental assistant surgeon, speech pathologist పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇందులో కొన్నింటికి సంబంధించి ఆల్రెడీ రిలీజ్ అయినాయి, క్లియర్గా చెప్తాను. ప్రభుత్వ ఆసుపత్రులు గడిచినటువంటి పదిహేను నెలల్లో ఎనిమిది వేలకు పైగా ఖాళీలను భర్తీ చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరొక మూడు వేల రెండు వందల పన్నెండు నర్సింగ్ ఆఫీసర్లు, ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్టులు, పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్లు, పంతొమ్మిది వందల యాభై మల్టీపర్పస్ ఫీమేల్ హెల్త్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే ఆయా పోస్టుల ఫలితాలను మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు విడుదల చేయగా మెరిట్ జాబితాలు సిద్ధమవుతున్నాయి. నీట్ పరీక్షా ఫలితాలు విడుదలై ఎంబీపీ ఎంబీబీఎస్ దాని తర్వాత బీడీఎస్ తరగతులు ప్రారంభంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలోని వైద్య కళాశాలలు, డెంటల్ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకైతే మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు సిద్ధమైంది. శుక్రవారం లేదా శనివారం ఈ మూడు నోటిఫి ఆల్రెడీ నిన్న ఒక నోటిఫికేషన్ వచ్చింది. మిగిలినటువంటి రెండు నోటిఫికేషన్లు ఈ రోజు రేపు రావడానికి క్లియర్ కట్గా మనకు అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్లో కొలువుల జాతర అనేటువంటి అప్డేట్ చూస్తున్నాం. Dental assistant surgeon, speech pathologist పోస్టులకు నిన్న నోటిఫికేషన్ రిలీజ్ అయింది. త్వరలో పదమూడు వందలకు పైగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ కూడా ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ దవాఖానలో ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు, మెడికల్ కాలేజీలో నాణ్యమైన వైద్య విద్యను బోధించేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తున్నది. ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలో వివిధ విభాగాల్లో వేల సంఖ్యలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేసినటువంటి ప్రభుత్వం తాజాగా మరో రెండు నోటిఫికేషన్లు విడుదల చేసింది. Dental assistant surgeon, speech pathologist పోస్టులకైతే దరఖాస్తులను ఆహ్వానిస్తూ Telangana medical recruitment board M H S R B గురువారం నోటిఫికేషన్ విడుదల చేసింది. అలాగే భారీ ఎత్తున అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి కూడా త్వరలో నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు తెలుస్తుంది. వైద్య ఆరోగ్య శాఖలో మొత్తం యాభై రెండు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో వైద్య విధాన పరిషత్ పరిధిలో నలభై రెండు డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు, ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీస్ విభాగంలో ఆరు డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు, నాలుగు స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టులు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో స్వీకరించనున్నారు. స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టులకు జూలై పన్నెండు నుంచి ఇరవై ఆరు వరకు, డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు జూలై పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో అప్లికేషన్లు అయితే స్వీకరిస్తామని అధికారులు అయితే వెల్లడించారు. మరిన్ని వివరాలు కనుక చూసుకుంటే ఎంహెచ్ఎస్ఆర్బి వెబ్సైట్ అనేటువంటిది మీరు చూడాలనేటువంటిది చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అంశం ఈ రకంగా ఇటీవలే ఆరు వందల అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించి వాటి సంఖ్యను పదమూడు వందలకు పెంచారు. ఏడాదిన్నరలో మనకు ఎనిమిది వేల ఉద్యోగాలు అనేటువంటి ఫిలప్ చేస్తారు అనేటువంటి అంశం. ప్రభుత్వ హాస్పిటల్లో గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎనిమిది వేలకు పైగా పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. ఇందులో డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఇవన్నీ కూడా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. ఇక మిగిలినటువంటి ఈ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి సందర్భంలో ల్యాబ్ టెక్నీషియన్లు పన్నెండు వందల ఎనభై నాలుగు, మల్టీపర్పస్ ఫీమేల్ హెల్త్ అసిస్టెంట్ పంతొమ్మిది వందల ముప్పై, ఫార్మసిస్ట్ ఏడు వందల ముప్పై రెండు, నర్సింగ్ ఆఫీసర్లు కనుక చూసుకుంటే రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులు అనేటువంటి ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ టెట్కు సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటి కొనసాగుతున్నాయి. ఈరోజు పేపర్ వన్ వాళ్ళకి సంబంధించి ఉదయం మరియు ఆఫ్టర్నూన్ సెషన్లో ఎగ్జామ్స్ అనేటువంటివి ఉన్నాయి. చాలామంది కొన్ని తప్పులు చేస్తున్నటువంటి అంశం ఏంటంటే రానటువంటి క్వశ్చన్ దగ్గర అక్కడే పట్టుకొని ఇబ్బంది పడుతూ టైం అనేటువంటిది వేస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా పేపర్ వన్ వాళ్ళకు మ్యాథ్స్ అనేటువంటిది ఉంటుంది, ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్లో ప్యాసేజ్ అనేటువంటి టైం కిల్లింగ్ అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఆ ప్యాసేజ్ అనేటువంటిది టైం కిల్ చేయకుండా వీలైనంత ఫాస్ట్గా మీరు చేయండి. ముందు డైరెక్ట్ క్వశ్చన్స్ ఇంగ్లీష్లో మీరు ఎంటర్ అయిన తర్వాత ముందే ప్యాసేజ్ పట్టకుండా డైరెక్ట్గా చేయగలిగేటువంటి క్వశ్చన్లు చేయండి. చేసిన తర్వాత ప్యాసేజ్ దగ్గరికి అయితే వెళ్ళండి. దాని తర్వాత మ్యాథ్స్ కూడా చివరాఖరిలో మీరు టచ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రాని క్వశ్చన్ని పక్కన పెట్టేసుకొని వచ్చినటువంటి క్వశ్చన్లు ఫాస్ట్గా చేయండి. సమయం ఉంటే ఆ రాని క్వశ్చన్ల దగ్గరికి వెళ్ళేసి ఖచ్చితంగా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు అక్కడనే ట్రై చేస్తూ ఉంటే టైం అనేటువంటిది వేస్ట్ అవుతుంది. ఇంగ్లీష్ అయినా కూడా అదే రకంగా చేయండి. మిగిలినటువంటి క్వశ్చన్స్ సైకాలజీలో కూడా అప్లికేషన్స్ అనేటువంటివి క్లియర్ కట్గా ఉంటున్నాయి కాబట్టి ఆ అప్లికేషన్ వీలైనంత తొందరగా చదివి అర్థం చేసుకోండి. సింపుల్ టు కాంప్లెక్స్ వెళ్ళండి. తెలుగు, దాని తర్వాత ఈవీఎస్, దాని తర్వాత నెక్స్ట్ మనకు సైకాలజీ, దాని తర్వాత ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈ రకంగా వెళ్ళేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఖచ్చితంగా ఈ టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయ్యేలోపు మనకు డిఎస్సి పైన పూర్తి క్లారిటీ అనేటువంటిది వస్తుంది కాబట్టి నిరంతరంగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అనేటువంటివి వస్తాయి. మీరు ఇప్పుడు పక్కన పెట్టినారు అనుకోండి, ఖచ్చితంగా ఇప్పటి వరకు మనం నేర్చుకున్నటువంటి అంశాలన్నీ కూడా పక్కకు పోతాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎల్లప్పుడూ కూడా మీరు డిఎస్సిలో జాబ్ సాధించే వరకు మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది వెన్నంటే ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఖచ్చితంగా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తాను. ఇక్కడ KGBVలకు సంబంధించి ఆల్రెడీ మనం చూసినాం, పన్నెండు వందల డెబ్బై మూడు పోస్టులకు కనుక చూసుకుంటే క్లియరెన్స్ అనేటువంటిది రావడం అయితే జరిగింది కదా. దానిలో భాగంగా అసలు ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఎగ్జాంపుల్గా మనకు ఇది ఆసిఫాబాద్ జిల్లా, మా జిల్లాకు సంబంధించి ఇక్కడ జూన్ ఇరవై ఆరున నిన్న వచ్చినటువంటి దానికి సంబంధించిన పత్రికా ప్రకటన అయితే చూద్దాం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో KGBVకి సంబంధించి యూఆర్ఎస్కి సంబంధించి వన్ is to three నిష్పత్తిలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు తెలియజేయనిది ఏమనగా, తేదీ ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున మీ యొక్క నిజ ధృవపత్రాల పరిశీలన జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ ఆసిఫాబాద్ నందు పదిన్నరకు పదిన్నర ఏఎం నుంచి ఐదున్నర ఐదు గంటల పిఎం వరకు అయితే జరుగును. కావున అభ్యర్థులు నిజ ధృవీకరణ పత్రాలతో పాటుగా ఒక సెట్ ధృవీకరించబడినటువంటి జిరాక్స్ కాపీలతో పాటు పైన తెలిపినటువంటి తేదీలో నిర్ణీత సమయంలో హాజరు కాగలరని అన్ని జిల్లా విద్యాధి విద్యాశాఖ అధికారి కుమరం భీం ఆసిఫాబాద్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. వన్ is to త్రీలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు జాబితా జిల్లా విద్యాధికారి కుమరం భీం ఆసిఫాబాద్ గారి కార్యాలయ నోటీస్ బోర్డు నందు పొందుపరచడమైంది. ఇదే అండి ఆ నోటీస్ అనేటువంటిది. ఇక్కడ సిఆర్టీకి సంబంధించి తెలుగుకు సంబంధించి హాల్ టికెట్స్ అనేటువంటివి స్పెషల్ ఆఫీసర్కి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఈ రకంగా వన్ is to three లిస్ట్లో వాళ్ళని పిలవడం అయితే జరిగింది. ఈ రకంగా మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి మీ డియూ ఆఫీస్లో వాటికి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా మిమ్మల్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు. మీకు అక్కడ ఖాళీగా ఉంటే కనుక మిమ్మల్ని తీసుకుంటున్నారు. ఇది ఒక రకమైనటువంటి ప్రక్రియ. ఇంకో ప్రక్రియ గెస్ట్ లెక్చర్లకు సంబంధించిన ప్రక్రియ. ఆ గెస్ట్ లెక్చర్లకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా కింద ఉన్నది. అదేంటంటే మనకు ఇయర్లీ మన ఇయర్లీ ఇయర్లీ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రకంగా మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి గతంలో ఎగ్జామ్ రాసిండ్రు కదా, జూన్లో ఎగ్జామ్ రాసిండ్రు, జూలైలో ఫలితాలు వచ్చినాయి. దాని తర్వాత ఆగస్టులో మనకు మెరిట్ లిస్ట్ వచ్చింది కదా, అందులో భర్తీ ప్రక్రియ అప్పుడు KGBVలకు సంబంధించి అవుట్సోర్సింగ్ విధానంలో జరిగింది. అప్పుడు దాని తర్వాత ఇప్పుడు కొన్ని గురుకులాలకు సంబంధించిన గవర్నమెంట్ జాబ్స్ వచ్చిన వాళ్ళు, డిఎస్సిలో జాబ్లు వచ్చిన వాళ్ళు అవి వదిలేయడం వల్ల అక్కడ ఖాళీలుగా ఏర్పడినటువంటి స్థానాలను కలుసుకుంటే తర్వాత మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళని పిలుస్తున్నారు. అయితే అన్ని చోట్ల పిలుస్తున్నారు, ఖాళీలు ఉన్న చోట్ల మాత్రం మీకు ఈ రకమైనటువంటి నోటిఫికేషన్లు అనేటువంటి కనిపిస్తే ఈ రకంగా మీకు క్లియర్గా చూడొచ్చు. స్పెషల్ ఆఫీసర్కి సంబంధించి one is to three list అనేటువంటి పిలిచిండ్రు. వాళ్ళకి సంబంధించి మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకైతే పోస్టులు అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రకంగా మనకు ఈ జిల్లాకు సంబంధించి మా జిల్లాకు సంబంధించి అంశాన్ని అయితే చూడొచ్చు. మీ జిల్లాలో కూడా ఇదే రకమైనటువంటి ప్రాసెస్ అనేటువంటి ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ ఖమ్మం జిల్లాలో ఖాళీలా అంటూ ఇక్కడ గెస్ట్ లెక్చర్లకు సంబంధించి ఎల్క ఏన్కూరు, ఖమ్మం రూరల్, కొనిజర్ల జిల్లాకు సంబంధించి ఇది జీవశాస్త్రం అయితే ఉంది. ఎర్రపాలెంకు సంబంధించి ఇంగ్లీషు, కెమిస్ట్రీ, గణితం అనేటువంటిది బోధించడానికి ఇక్కడ గెస్ట్ లెక్చర్లు అయితే అవసరము. పెనుబల్లిలో సోషల్, ఇంగ్లీషు, రఘునాథపాలెంలో పీఈటీ, బోనకల్లో తెలుగు, కూసుమంచిలో నర్సింగు తెలుగు, సింగరేణిలో పీఈటీ జువాలజీ, కామేపల్లిలో నర్సింగు సివిక్స్కు సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తంగా కేజీబీలు పద్నాలుగు, విద్యార్థుల సంఖ్య కనుక చూసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ఖమ్మం జిల్లాలకు సంబంధించి ఈ గెస్ట్ లెక్చర్లకు సంబంధించిన ఖాళీలు చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఉద్యోగాల కోసం అయితే డీట్లో నమోదు చేసుకోండి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నిరుద్యోగ యువతి యువకులుగా ఉద్యోగ అవకాశాల కోసం డిజిటల్ ఎంప్లాయ్మెంట్లో నమోదు చేసుకోవాలని మేడ్చల్ కలెక్టర్ మను చౌదరి కోరారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం ప్రభుత్వ డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అయితే ఏర్పాటు చేసినట్టు తెలిపారు. సుమారు ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు పైగానే ఉద్యోగాలు ఉన్నాయని తెలిపారు. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ లేదా ఫోన్ నంబర్లు అనేటువంటివి ఉన్నాయి, వీటికి సంప్రదించాలని అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి చలో సెక్రటేరియట్ అనేటువంటి అంశం కనుక చూసుకుంటే ఇక్కడ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోవాలని సిపిఎం కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. తెలంగాణ నిరుద్యోగ జేఏసీ వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో గురువారం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జాన్ వెస్లీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల గురించి పట్టించుకోకుండా నోటిఫికేషన్ జారీ చేయకుండా వారి జీవితాలతో చెలగాటమాడుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి వైఖరిని ఖండిస్తున్నామన్నారు. ఇంకెంతమంది ప్రాణాలు బలికోలు ప్రాణాలు కోల్పోతాయి ఈ రకంగా మనకు చెప్తూ జూలై నాలుగో తేదీలోపు నోటిఫికేషన్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగ జేఏసీ వామపక్ష విద్యార్థి సంఘాల నేతలలో ఈ రకంగా సెక్రటేరియట్ ముట్టడి జూలై నాలుగుకి అయితే ఉన్నది అనేటువంటి అంశాన్ని రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి అంటూ గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఇదే ఇదే అంశం అయితే చూడొచ్చు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని నిరుద్యోగ జేఏసీ జూలై నాలుగున తలపెట్టిన చలో సెక్రటేరియట్ పోస్టర్ను గురువారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆవిష్కరించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. పీజీలు పిహెచ్డీలు చేసిన యువత ఆటోలు నడుపుకుంటూ సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తూ బతుకులు వెల్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డివైఎఫ్ ఈ రాష్ట్ర ఉపాధ్యక్షులు జావీద్ వీళ్ళంతా కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది.
నెక్స్ట్ నేడు ఎస్ఎస్సి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఫలితాలు అనేటువంటివి అయితే విడుదల కానున్నాయి. నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది దరఖాస్తులు అనేటువంటివి చేసుకున్నారు. నూట యాభై పరీక్షా కేంద్రాలు అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఈ రోజు అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటివి అయితే విడుదలవుతాయి. ఇక రెండు రోజుల్లో మూడు నోటిఫికేషన్లు, మూడు జాబ్ నోటిఫికేషన్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. దీనికి సంబంధించి మనకు ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. రెండు రోజుల్లో మూడు వేర్వేరు నోటిఫికేషన్లు ఇచ్చేందుకైతే మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు సిద్ధమైనట్టు తెలుస్తున్నది. Assistant professor, dental assistant, surgeons, speech pathologist పోస్టులకు నోటిఫికేషన్ వెలువడినట్లు సమాచారం. విద్యా సంవత్సరం ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలో మెడికల్ కాలేజీలోని పోస్టుల భర్తీకి రిక్రూట్మెంట్ ఒకటి ఒకటి రిలీజ్ అయింది. మిగిలినటువంటివి కనుక చూసుకుంటే మూడు నోటిఫికేషన్లు కూడా కంప్లీట్గా వచ్చేస్తాయి. రెండు నోటిఫికేషన్లు మిగితాయి కూడా ఈ అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఈ రకంగా ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అనేది ఉన్నది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా రెగ్యులర్గా డిఎస్సికి సంబంధించిన గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటివి కూడా ఉంటాయి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. బాయ్, టేక్ కేర్, జై హింద్ అండి.